ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం NOVEMBER 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, మన ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ NOVEMBER నెల మొదటి భాగంలో జరిగే పరిహార హోమాలు 2వ తారీఖున జరుగుతాయి. అయితే సూచన ఏమిటంటే ఈరోజు లైవ్ టెలికాస్ట్ ఉండదు. ఆ రోజు సాంకేతిక నిపుణులు నాకు అందుబాటులో ఉండకపోవడం మూలంగా లైవ్ టెలికాస్ట్ చేయట్లేదు. కానీ ఈ హోమంతాలు, ఫోటోలు ఇవన్నీ మన కమ్యూనిటీ పోస్టులో పెట్టడం జరుగుతుంది, గమనించండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. స్టార్ ఇంకా తీసుకుందాం, హై ప్రిస్టస్ ఇంకా తీసుకుందాం, the world. కొంచెం చుట్టుపక్కల దృష్టి పెట్టండి, మొహమాటం మొదలు పెట్టండి. చుట్టుపక్కల ఏం జరుగుతుందో, సమాజంలో మన చుట్టూ ఏం జరుగుతుంది, మన వెనక ఏం జరుగుతుంది, మన గురించి ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కొంచెం దృష్టి పెట్టండి. దాని మూలంగా కొంత మీకు బాగుంటుంది. దీని మూలంగా కొంత టైము, డబ్బు, శ్రమ వేస్ట్ అవుతాయి. అనవసరంగా ఒక పనికి 4 సార్లు తిరగాల్సి వస్తుంది. కానీ చేసే ప్రతి పనిలోనూ కూడా ఎంతో కొంత లాభాన్ని మీరు వెతుక్కోవాలి. మీకు ఒక్కొక్కసారి మనకి ఒక బుక్ కావాలి, అందులో 2 పేజీలు కంటెంట్ ఉంటుంది మనకు కావాల్సింది. దానికోసం ఒక 300 పేజీలు బుక్ కొనాల్సి వస్తుంది, లేదా ఆ పుస్తకం కోసం తిరిగి తిరిగి తెగ తిరగాల్సి వస్తుంది. మనకు కావాల్సింది 1 పేజీ 2 పేజీలో కంటెంట్ ఆ బుక్లో, అంతే. మిగతాంతా మనకు తెలిసిన కంటెంటే ఉంటుంది. అలాగా మీరు గాలించాలి, శోధించాలి, మీకు ఎక్కడ ఏది దొరుకుతుంది, ఏ సమాచారం మీకు ఉపయోగపడుతుంది వెతుక్కోవాలి. మంచి చెడు విచక్షణ చూసుకోవాలి, పక్క వాళ్ళ సలహాలు పాటించాలి. కొన్ని సందర్భాల్లో నిర్లక్ష్యంగా ఉండొద్దు, అలాగే టైం కూడా ఎక్కువ వేస్ట్ చేసుకోవద్దు. అనుకూల కాలమే, నెమ్మదిగా మీకు అన్ని అనుకూలంగా జరుగుతూ ఉంటాయి. ముఖ్యమైన సమాచారం మీకు తెలుస్తూ ఉంటాయి. మీ కష్టాలకు పరిష్కారం దొరుకుతుంది, సమస్యలు తీరుతాయి. సమస్యలు తీరుతాయని కాదు, చుట్టూ అనేక సమస్యలు ఉంటాయి. ఏదున్నప్పుడు కూడా దేన్ని ఎలా ఎదుర్కోవాలో మీకు అర్థమవుతూ ఉంటుంది. అయితే ఈ సందర్భంలో మీరు మొహమాటం వదలాలి, మాట్లాడే విధానం మార్చాలి, సామదాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగించి మీరు ప్రయత్నం చేస్తే మీకు సక్సెస్ వస్తుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past magician, present six of wands, future king of pentacles. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో మీకు సక్సెస్, కొన్ని విషయాల్లో కొంత అనుకూలత ఉంది. లాస్ట్ మినిట్లో మీరు రియాక్ట్ అయ్యి మీ సమస్యలు తప్పించుకునే పరిస్థితి. ప్రస్తుతంకి వస్తే మొదటి వారంలో మీకు అంత ఎంకరేజ్మెంట్ ఉండదు.
6వ తారీఖు తర్వాత కొంత మూమెంట్లు వస్తాయి. అయ్యింది అనిపించుకుంటే పూర్తి స్థాయి విజయాలు పొందరు. చెప్పాను కదా మీకు, చిన్న దానికోసం ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. శ్రమ ఫలితం కంటే శ్రమ ఎక్కువ ఉంటుంది, కానీ చిన్న ఫలితం కోసం ఎక్కువ కష్టపడాలి. మీకు 98%, 99%, 99, 100, 1% తేడా 99కి 100కి, కానీ ఆ 1%కి ఎక్కువ కష్టపడాలి. అలా ఫ్యూచర్ కార్డులో కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది, పర్వాలేదు. ఫైనాన్షియల్ గ్రోత్ వచ్చే అవకాశం కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 6 ఆఫ్ కప్స్, సామాజికంగా 5 ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా మిమ్మల్ని మీ గురించి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ క్లోజ్ ఫ్రెండ్స్ కానీ క్లోజ్ రిలేషన్స్ కానీ మీ గురించి ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ సమాచారం బయటికి పోకుండా చూసుకోండి. మొదటి వారం అంతా మీకు ఇలాగే జరుగుతుంది. అలాగే మీరు కూడా సమాచారం తీసుకునే ప్రయత్నం చేస్తే దాంట్లో మీకు సక్సెస్ వస్తుంది. మీరు చెప్పాను కదా సామధాన భేదండ అవన్నీ ఉపయోగించి పని చేసుకోవాలని చెప్పి ఈ రకంగా ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో మీరు ఇలాంటివి చేయాల్సి వస్తుంది. సామాజికంగా అనుకున్నంత సపోర్ట్ దొరకదు మీకు. మీకు ఎందుకు మీ వెనకాల మేము ఉన్నామంటారు, కానీ ఎవరు పెద్దగా పట్టించుకోరు, ఎవరు పెద్దగా కనబడరు. అందువల్ల మీరు కొంచెం మీ పనులు మీరే చేసుకునే ప్రయత్నం చేయండి, మీరే ముందుకెళ్ళి మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. అతిగా ఎవరి మీద ఆధారపడకుండా చూసుకోండి. మొదటి 4-5 రోజులు తగిన సపోర్ట్ దొరకదు, తర్వాత బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్ స్తబ్దంగా ఉంటుంది, కాలం భారంగా ఉంటుంది, మూమెంట్ యాక్టివ్గా ఏం ఉండదు, నడిపించుకు వెళ్తూ ఉంటారు అంతే. సపోర్ట్ తక్కువగా ఉంటుంది, మీ పై వాళ్ళని సపోర్ట్ తక్కువ ఉంటుంది, మీ కింద వాళ్ళని సపోర్ట్ తక్కువ ఉంటుంది, మీ కొలీగ్స్ని సపోర్ట్ తక్కువ ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ కప్స్, గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. కొత్త ఫైనాన్షియల్ సోర్సెస్ దొరికే అవకాశం ఉంటుంది, పర్వాలేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, ఆర్థికమైన స్థిరమైన వృద్ధి కలుగుతుంది. కొత్త యాక్టివిటీని ప్రారంభం చేయాలంటే ఇది అనుకూలమైన కాలం, పూర్తి అనుకూలత ఉంటుంది, స్థిరత్వమైన వృద్ధి కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్, కొంచెం ఫైనాన్షియల్ టైట్నెస్ ఉంటుంది, రావాల్సింది రాదు, మీకు ఇవ్వాల్సింది ఇవ్వాల్సి వస్తుంది. అడ్జస్ట్మెంట్ చేయడానికి మీకు ఇబ్బంది పడతారు. కమిట్మెంట్, టైట్ కమిట్మెంట్ పెట్టుకోకండి. ఉదాహరణకి మీకు ఎవరికైనా మీరు ఓ 10 లక్షలు ఇవ్వాలి, మీరు 6వ తారీఖుకి మీకు 10 లక్షలు వచ్చేది ఉంది, మీరు 6వ తారీఖు సాయంత్రం ఇచ్చేస్తానని చెప్పారు అనుకోండి, 6వ తారీఖు మార్నింగ్ వాళ్ళు ఇవ్వకపోతే సాయంత్రం మీరు ఇవ్వలేరు కదా. ఒక 2 రోజులు టైం పెట్టుకోవాలి. నాకు 6వ తారీఖు వచ్చే అవకాశం ఉంది, ఒక రోజు లేట్ అయినా కానీ 2 రోజులు ఉపయోగిస్తానని చెప్పి ఇలా చెప్పుకుని కొంచెం టైం పెట్టుకోవాలి. అప్పుడు మీకు ఒకవేళ ఈ అనుకున్నది రాకపోతే ఇచ్చేదానికి మీకు టైం దొరుకుతుంది. ఆ రకంగా చూసుకోవాలి, టైట్ కమిట్మెంట్ పెట్టుకోవద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Five of wands. పర్వాలేదు, మీకేం పెద్ద ప్రాబ్లం ఉండదు. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కొంచెం సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. వయసు రీత్యా కానీ లేదా ఈ కోల్డ్ ఇలాంటి వాటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం, కొంచెం సీజనల్ డిసీజెస్ వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఇంట్లో వాళ్ళకి కనబడుతోంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Six of swords. భారం, అనవసరం భారం, తెలియని భారం ఒకటి మోస్తూ ఉంటారు. ఆ భారం ఎంతకాలం మోయాలి, ఎన్నాళ్ళు మోయాలి తెలియని స్థితి. భారం అంతే, తట్టుకోలేని భారం. మీ తోడుకు మీకే కష్టంగా ఉంటుంది కొన్ని సందర్భాల్లో, పక్క వాళ్ళ భారం కూడా మీరు మోయాల్సి వస్తూ ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? King of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Three of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Two of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Seven of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Wheel of fortune. మగవారి పర్వాలేదు, ఆడవారు కూడా బాగానే ఉంటుంది. ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళకి బాగానే ఉంటుంది. మగవారు ఒంటరిగా ఉన్నా కానీ ఒంటరితనంగా ఉన్నా కానీ బాగానే ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటారు. లైఫ్ని ఎంజాయ్ చేయాలి. కొన్ని సందర్భాల్లో ఆ ఒంటరితనాన్ని, ఆ నిశ్శబ్దాన్ని, మౌనాన్ని కూడా ఎంజాయ్ చేయాలి, ఆనందించాలి. అది అలవాటు చేసుకోండి. మనం పుడుతూ ఎవరితో మన మంది 10 మంది పుట్టరు, మనం పోదని 10 మంది కూడా రారు. ఈ విషయం అందరికీ తెలుసు. తెలిసినా కానీ ఒక భ్రాంతిలో బతుకుతూ ఉంటాం. అలా కాకుండా రియల్ లైఫ్లో మీరు ఉండి మీరొక్కరు సంతోషంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. ఆడవారు బాగుంటుంది, జాయ్ఫుల్ ట్రిప్స్ అవి ఉంటాయి, సంతోషంగా ఉంటుంది. ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ గెట్ టుగెదర్ లాంటివి బాగుంటాయి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఫైనాన్షియల్ కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంత ఘర్షణ వాతావరణం తలెత్తుతూ ఉంటుంది. కొంచెం సహనంతో చూసుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సంతానపరంగా 6, 7, 8 తారీఖుల్లో అకస్మాత్తుగా చిక్కులు ఎదుర్కొనే అవకాశము, ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది, సమస్యలు తీరుతాయి. 10వ తారీఖు తర్వాత జాబ్ ఏదైనా చేయడం కానీ, జాబ్ రావడం కానీ, క్యాంపస్ కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అనుకూల వాతావరణం అంతా కూడా ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of cups. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of pentacles. Magha నక్షత్రం వాళ్ళకి పర్వాలేదు. అయితే తొందరపాటు మెచ్యూరిటీ లేని పనులు చేయడం మూలంగా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. సపోర్టు ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉంటుంది, పెద్దవాళ్ళ సహకారం ఉంటుంది. ఉన్నప్పుడు కూడా తొందరపాటు కాకుండా నిదానం చేయాలి ఏ పనైనా కానీ. ఇంత సంపాదిస్తే ఇంత సంపాదించామని చెప్పకూడదు. ఓ బిజినెస్ చేస్తున్నారు, సంవత్సరానికి ఒక 20 లక్షలు 50 లక్షలు టర్న్ ఓవర్ ఉంది. ఖర్చులు పోను మీకు మిగిలిన ప్రాఫిట్ 10 లక్షలే అనుకోండి, మీకు ఎంత సంపాదించి 10 లక్షలు సంపాదించినట్టు. కానీ 50 లక్షలు అని చెప్పుకుంటే అందరూ ఓ నీకేంటి అంటారు, కానీ మీకు ఉండే 10 లక్షలే ఖర్చులు పోను. ఈ రకంగా గొప్పలు చెప్పుకోవద్దు. పుబ్బా నక్షత్రం వాళ్ళకి విరక్తి, నిరాశ, చిరాకు అన్నీ ఉంటాయి. మనుషుల మీద, సమాజం మీద అసహ్యం కలుగుతూ ఉంటుంది. శని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది.
ప్రతిదానికి ఒక ఆశాకిరణం కనబడుతుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, ఇలా చేయాలి, అలా చేయాలి. కానీ అక్కడికి వెళ్తే ఏముండదు. ఎండమావులు అంటాం కదా, వేసంకాలంలో రోడ్డు మీద వెళ్తుంటే తారు రోడ్డు నీటి ఆవిరిలా కనబడుతుంది, దగ్గరికి వెళ్తే ఏముండదు. ఎండమావి అంటే అది నీళ్లు ఉన్నట్టు కనబడుతుంది, భ్రాంతి ఆ ఎండ వేడి గాడుపు మూలంగా. అలాగా మనుషుల్ని ఎలా అర్థం చేసుకోవాలి, మనుషులకు నిజస్వరూపాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. వీళ్ళు మనసులో ఒకటి పెట్టి పైకోటి మాట్లాడుతున్నారు, జెన్యున్గా లేరనే విషయం మీకు అర్థమయ్యి ఏం చేయాలో ఎలా చేయాలని పరిస్థితుల్లో నిస్సహాయంగా ఉండే పరిస్థితి ఉంటుంది. ఉత్తర వాళ్ళకి బాగుంటుంది, ఏదైనా అకస్మాత్తుగా లాభాలు కలిగే అవకాశం ఉంది. ఊహించిన మార్గాల్లో లాభాలు, పెండింగ్ రావాల్సిన డబ్బులు వచ్చే అవకాశం ఇలాంటివన్నీ కూడా కనబడుతున్నాయి. పరిహారం ఏం చేయాలి, మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? జడ్జిమెంట్, మీరు ఏదైనా మొక్కులు మొక్కుకున్నారు గుర్తు తెచ్చుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇదే కనబడుతోంది. మీరు ఏదో మొక్కులు మొక్కుకుంటారు, మొక్కులు తీర్చుకోండి, లేదు నవగ్రహాలు ప్రదక్షిణ చేయండి. పప్పు వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ప్రత్యంగిర హోమం చేయించుకోండి, లేదు పంచముఖి హనుమ స్తోత్రం పారాయణ చేయండి, బాగుంటుంది. సమస్తమైన బంధనాలు తొలగించేవాళ్ళు ప్రత్యంగిర, నరసింహస్వామి, ఆంజనేయ స్వామి. వీళ్ళనెవరు బంధించలేరు. అలాంటి బంధనాలు తొలగించే దేవతలు వీళ్ళు. వీళ్ళెవరిని ఆరాధన చేయండి. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్, మాతంగి హోమం చేసుకోండి, లేదా బాలాత్రిపుర హోమం చేసుకోండి, పూజ చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలు రెండు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉండదు. ఈ కార్తీక మాసం శివారాధన చేసుకోండి, శివానుగ్రహం పొందండి. శుభం భూయాత్.